పెట్టిన విధానాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లునుగాక. అలాగే వేదికనున్నటువంటి తండ్రి సమానులు దైవ సేవకులకి ప్రత్యేకమైనటువంటి వందనాలు. అలాగే తోటి సేవకుడు తమ్ముడికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. మరి ముఖ్యంగా నా స్నేహితుడు, మీ దైవ సేవకుడు, మిమ్మల్ని వాక్యంలో దేవుని యొక్క బాటలో నడిపించడానికి దేవుడు వారిని పిలిచి మిమ్మల్ని అప్పగించి నమ్మకంగా ఆయన పరిచర్య జరిగిస్తున్నటువంటి దైవ సేవకుడు రాజేష్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. కనుక అమ్మగారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ రాత్రి ఈ క్రిస్మస్ ఆరాధనలో పాలు పంచుకున్న మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. మీకే ప్రత్యేకంగా వందనాలు చెప్పాలి, ఎందుకనంటే ఎంత మంచి అయినా చలైనా అయ్యగారు చెప్తున్నారు నవంబర్ 1 నుంచి నట. నేను ఈ రాత్రి ఒక రాత్రి వచ్చాను, కానీ నవంబర్ 1 నుంచి మీరు చక్కగా ఈ పరిచర్యలో కొనసాగడానికి దేవుడు మీకు కృప చూపించాడు. ఈ రాత్రి నేను ఈ రాత్రి మొదటి రాత్రి ఏమనుకున్నా, నవంబర్ 1 నుంచి కూడా మీరు ఈ పరిచర్యలో పాలు పంచుకుంటూ ఈ పరిచర్యలో ఉన్న విధానాన్ని బట్టి సమస్త మహిమ ఘనత మన యేసయ్యకే చెల్లునుగాక. మనం ఉన్న కాలం క్రిస్మస్ ఆరాధనలు జరిగేటువంటి కాలంలో మనం ఉన్నాం. నిన్నే ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 25వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి పండుగ క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ పండుగ అనేది ఒక గ్రామానికి సంబంధించినటువంటి పండుగ కాదు, లేకపోతే ఒక వీధికి సంబంధించినటువంటి పండుగ కాదు, ఒక ఇంటికి సంబంధించినటువంటి పండుగ కాదు, ఒక ప్రాంతానికి సంబంధించిన పండుగ కాదు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు, అన్ని భాషల వారు ఏ మతము తారతమ్యాలు లేకుండా, ఏ కుల భేదాలు లేకుండా, ఏ వర్ణ వర్గ భేదాలు లేకుండా జరుపుకుంటున్నటువంటి ఒకే ఒక్క పండుగ క్రిస్మస్ పండుగ. ఆ క్రిస్మస్ పండుగలో మనం అందరూ పాలు పంచుకున్నాం. ఆ కారణం ఏమిటి అని అంటే, క్రిస్మస్ అసలు ఎందుకు జరుపుకోవాలి, ఎందుకు క్రిస్మస్ ఆరాధనలో మనం పాలు పంచుకోవాలి, ప్రపంచంలో క్రిస్మస్కి ఇంత ప్రత్యేకత ఎందుకు వచ్చింది, క్రిస్మస్ని ప్రపంచవ్యాప్తంగా ఎందుకు ఆరాధన చేస్తున్నారు, ఎందుకు జరిపించుకుంటున్నారు, క్రీస్తు యొక్క పుట్టినరోజుని ఇంత వైభవంగా, ఇంత రంగరంగ వైభవంగా, ఇంత గొప్పగా నవంబర్ నెల మొదలుకొని జనవరి వరకు జరిపించుకోగల కారణాలు ఏమిటో తెలుసా? క్రీస్తు ఒక్కరికి ప్రభువు కాదు, క్రీస్తు అందరికీ ప్రభు. దేవునికి మహిమ కలుగునుగాక. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మనం మహిమపరుద్దాం. ఆయన అందరికీ ప్రభువు, ఆయన ఒక ప్రాంతానికి ప్రభువు కాదు, ఒక వర్గానికి ప్రభువు కాదు, ఒక దేశానికి ప్రభువు కాదు, ఆయన అందరికీ ప్రభువు అయి ఉన్నాడు. ప్రపంచంలో జీవం కలిగిన ప్రతి ఒక్కరికి ఆయన ప్రభువై ఉన్నాడు. ప్రపంచాన్ని కాలాలు విభజించినప్పుడు కొంతమంది యొక్క వ్యక్తుల పేర్లు తీసుకున్నారు. ఆ వ్యక్తుల యొక్క జీవితాన్ని బట్టి, జీవనాన్ని బట్టి, ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి కారణాన్ని బట్టి ముగ్గురు వ్యక్తుల్ని ప్రాముఖ్యంగా ముందు పెడతా ఉంటాను. ఆ ముగ్గురు యొక్క వ్యక్తుల యొక్క జీవితాన్ని బట్టి కాలాన్ని రెండుగా విభజించారు. అందులో అలెగ్జాండర్ the great, ఆయన చిన్న వయసులోనే రాజ్యాన్ని, ప్రపంచాన్ని శాసించాడు. ఆ తర్వాత ఇంకెవరైనా ఉన్నారా ప్రపంచవ్యాప్తంగా తెలిసిన వారంటే జూలియస్ సీజర్ ఉన్నాడు. ఆయన కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి రాజ్యాధికారాన్ని చేశాడు. ఇలా చేసిన ఈ ఇద్దరికి ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి అని ఆలోచన చేస్తే, వారిద్దరు కత్తి చేత, భయము చేత రాజ్యాలను జయించారు. అనేక మందిని వారి యొక్క సైన్యము చేత, వారికి ఉన్నటువంటి బలం చేత అనేక మందిని వణికించారు. కానీ ఒకే ఒక్కడు ఏ భయము లేకుండా, ఏ కత్తి పట్టకుండా అనేక హృదయాలను స్వతంత్రించుకోగలిగిన వాడు ఒకే ఒక్కడు, మనం ఆరాధిస్తున్న యేసయ్య. అందుకని ప్రపంచవ్యాప్తంగా కాలాన్ని రెండుగా విభజించడానికి యేసుక్రీస్తు సరైనటువంటి వ్యక్తి అని ఆయనను మాత్రమే కేంద్రీకృతం చేసుకుని మనకి కాలాన్ని విభజించారు. దాన్నే మనం క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అంటాం. చాలామంది అంటారు అసలు క్రీస్తు పుట్టాడా లేదా అంటే, ముందు ఇది తెలుసుకో, అసలు పుట్టాడో లేదో అనేది నీ పుస్తకాల్లో, చరిత్రలో నీ పుట్టినరోజు రాయాలన్నా, అలా చెప్పిన వ్యక్తి యొక్క పుట్టినరోజు రాయాలన్నా క్రీస్తే ఆధారం, క్రీస్తు తప్ప మరొక ఆధారం లేదు. ఆయనను ఆధారం చేసుకునే నేటికి మనం ముందుకు సాగుతున్నాం. ఆయన పుట్టినరోజు మొదలుకొని, ఆయన పుట్టినరోజు దగ్గర నుంచి నేటికి 2025 సంవత్సరాలైంది. ఆయన పుట్టిన దేవుడు, ఆయన ఉండి పుట్టాడు. అలాంటి దేవునిని మనం ఆరాధన చేస్తూ ఉన్నాం. ఈ క్రిస్మస్ వల్ల మానవులకి ఏమైనా లాభం ఉందా? ఆయన పుట్టడం ద్వారా ఏమైనా ప్రపంచానికి మేలేమైనా ఉందా? ఆయన పుట్టడం ద్వారా మనిషికి ఏమైనా ఉపయోగం ఏమైనా ఉందా? మానవుడికి ఏ ఉపయోగం లేకుండా ఏ పని చేయడు. ఏమండి, ఉపయోగం లేకుండా ఏమైనా పని చేస్తాడా?
ఉపయోగం లేకుండా ఎవరైనా పని చేస్తారా? బాబు పొద్దున్న సాయంత్రం దాకా ఇక్కడ పని చేయి, నీకు రూపాయి కూడా ఏమనంటే ఎవరైనా వస్తారా? ఎవరు రారు. ఏ ఉపయోగం లేకుండా ఏ ఒక్క వ్యక్తి కూడా ఏ దానిలోని పాలు పంచుకోడు. యేసు ప్రభుని ఆరాధించడం ద్వారా, లేకపోతే యేసు ప్రభు యొక్క క్రిస్మస్ ఆరాధన చేయడం ద్వారా, యేసు ప్రభుని మన స్వరక్షణగా అంగీకరించడం ద్వారా మనకి ఏమైనా లాభం ఉందా అని ఆలోచన చేస్తే మానవాళికి చాలా లాభాలు ఉన్నాయి. మానవాళికి చాలా లాభాలు ఉన్నాయి. ఏమింటరా లాభాలు? నిజంగా యేసుక్రీస్తు వల్ల లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా? చాలామంది అంటారు కదా, యేసుక్రీస్తుని నమ్ముకున్నామంటే నీ జీవితం అయిపోయినట్టే. యేసుక్రీస్తు ఆ దేవుడి దగ్గరే ఉందండి, ఆయన దగ్గరికి వెళ్ళి అందరూ నష్టపోవడమే, ఆయన దగ్గరికి వెళ్ళి అందరూ ఇలాగ అయిపోవడమే, వారి జీవితాలు మారిపోతున్నాయి. యేసుక్రీస్తు ద్వారా లాభమా నష్టమా? ఆయన నమ్ముకోవడం ద్వారా మనకు ఉపయోగమా, ఉపయోగం లేదా? ఆయన నమ్ముకోవడం ద్వారా మనకు ప్రయోజనమా అని ఆలోచన చేస్తే కొన్ని విషయాలు మీ ముందుంచి నాకున్నటువంటి సమయంలో నేను క్లుప్తంగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో ఆయన ఈ లోకానికి రావడం వల్ల, యేసుక్రీస్తుని మనం అనుసరించడం ద్వారా, ఆయనను ఆరాధించడం ద్వారా మనకు కలిగేటువంటి లాభం ఏమిటి, మానవాళికి కలిగేటువంటి లాభం ఏమిటి అని ఆలోచన చేస్తే మొదటిగా ఆయన చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను. రక్షణ అనేది లాభమా నష్టమా? ఏమంటే లాభమా నష్టమా? నష్టం అన్న వాళ్ళు చెయ్యెత్తండి. ఏమిటంట? ఎక్కడి నుంచి రక్షిస్తాడట? ఊబిలో పడిపోతే లేస్తానన్నాడా? కాళ్ళలో పడిపోతే చెయ్యెత్తానన్నాడా? ఎక్కడి నుంచట? పాపములో నుండి. మనకి సాధారణంగా రక్షణ చాలా దగ్గర దొరుకుద్ది. ఎలాంటి రక్షణ దొరుకుద్ది? అప్పుల బాధలో ఉండిపోయినంటే ఎవడొకడికి వచ్చి అప్పిచ్చో లేకపోతే నీకు సహాయం చేసో మళ్ళీ తిరిగి నిన్ను నిలవబెడతాడు. నేను పడిపోయే ఎవరైనా పడిపోయారు అనుకోండి, వాడిని లేవదీసి రక్షించవచ్చు. ఈ మధ్యలో బాగా వరదలు ఎక్కువ వచ్చేస్తున్నాయి, వరదలు కొట్టిపోతున్నారు. అప్పుడప్పుడు కొంతమంది వారి దగ్గర ఉన్న తువాలో లేకపోతే ఏదో ఒకటి మొత్తానికి వేసి ఆ కొట్టిపోయే వాడిని ఏం చేస్తున్నారు, ఎంతలోకి మళ్ళీ అది చేసింది ఎక్కడ పోతుందని సెల్ఫీ వీడియో ఒకటి తీయాల, అది అప్లోడ్ చేయాల. అప్లోడ్ చేసి అనేక మందిని సబ్స్క్రైబర్ని పెంచుకోవాలా. ఎలా సబ్స్క్రైబర్స్ పెంచుకోవడం కోసం వారు రక్షించిన విధానాన్ని ప్రజలకి చూపిస్తున్నారు. కొన్ని కొన్ని విషయాల్లో మానవుడికి మానవుడు సహాయం చేయొచ్చేమో, కొన్ని కొన్ని విషయాల్లో మానవుని సహాయం చేసి లేపొచ్చేమో, కానీ పాపము నుండి విడిపించే మానవుని